తన కోపమే తన శత్రువు అని మనకు చాలామంది చెప్పడం విన్నాం, మనందరికీ తెలుసు. అయినా కూడా మనకు కోపం వస్తుంది. కోపం వల్ల జరిగే అనర్థాలు మన జీవితంలో ఉన్నాయి. అయినప్పటికీ దాని స్వరూప స్వభావాల్ని మనం అర్థం చేసుకోవడానికి సరైన సమయము ఇవ్వము, సరైన అవగాహన కోసం ఒక ద్వారం ఓపెన్ చేయము. సో పరమహంస యోగానంద మనందరికీ తెలుసు, ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువు, క్రియాయోగాన్ని ప్రపంచవ్యాప్తం చేసినవాడు, ఒక గొప్ప పరంపరకి శిఖరంలో నిలిచినవాడు. మహావతార్ బాబాజీ, ఆ తర్వాత లాహిరి మహాశయులు, యుక్తేశ్వరగిరి, ఆ తర్వాత ఆ పరంపరలో దేశ విదేశాల్లో తన యొక్క వాణి వినిపించినవాడు, యోగదా సత్సంగ్ ప్రారంభించినవాడు, ఎందరెందరో శిష్యులకి మార్గదర్శకంగా నిలిచినవాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి అనే పుస్తకంతో ఒక రచయితగా, ఒక ఆధ్యాత్మికవేత్తగా ఎందరినో ఆలోచింపజేసిన ఒక దార్శనికుడు. సో ఆయన కోపం గురించి కొంత మాట్లాడాడు ఒకప్పుడు. ఆయన ఒక కథ చెప్పాడు. ఒక వ్యక్తి తన దగ్గరికి వచ్చాడంట. నాకు చాలా కోపం, కాస్త మీరు సలహా ఇస్తే నేను దాన్ని తగ్గించుకుంటాను, నాకు ఎప్పుడు కోపం వచ్చినా సహనం కోల్పోయి నా యజమాని తిడుతున్నాను, ఏదైనా మీరు సహాయం చేయండి అని. సో అప్పుడు అందరిచ్చే సలహా, ఇన్ జనరల్ సలహా ఇచ్చాడు. కోపం వచ్చినప్పుడు ఒక 100 లెక్క పెట్టిన ఆయన, అంతలోపల నీ కోపం కాస్త తగ్గి you will be all right అని చెప్పినప్పుడు అతను వెళ్ళి దాన్ని ఆచరించి వచ్చాడు. 100 లెక్క పెట్టినా కూడా నా కోపం పోవడం లేదు. అప్పటికి పోతుంది, కానీ అతని మీద కోపం పోవడం లేదు. సో ఇట్లాంటిది ఒక జోక్ కూడా మనకు ప్రచారంలో ఉంది. ఒక తల్లి చెప్తుంది కొడుక్కి 10 లెక్క పెట్టమని కోపం వచ్చినప్పుడు. సో ముందే ఎవరిని కొట్టకు, కొట్లాడకు, తిట్టకు, 10 లెక్క పెట్టు కోపం వచ్చినప్పుడు. ఒక కపుల్ ఆఫ్ డేస్ తర్వాత అబ్బాయి వస్తాడు, బాగా శరీరం అంతా గాయాలై ఉంటారు. చెప్పాను కదరా 10 లెక్క పెట్టమని, అంటే నువ్వు చెప్పావు 10 లెక్క పెట్టమని, ఆ తర్వాత అప్పటికి కోపం ఉంటే కొట్టమన్నావు, కానీ వాళ్ళమ్మ చెప్పిందంటే 5 లెక్క పెట్టమని. సో ఇట్లాంటి చిట్కాలు ఎప్పుడు పని చేయకపోవచ్చు. అసలు కోపం రావడానికి మూల కారణం తెలుసుకుంటే కోపం నుంచి బయటపడవచ్చు, లేదా సమస్తం నీలో భాగమని తెలుసుకుంటే కోపం ఎప్పటికి రాదు. రెండోది, జీవితాన్ని మరీ గంభీరంగా తీసుకోకపోతే కోపం రాదు. నేను చేసింది కరెక్టు అని నువ్వు అనుకోకపోతే కోపం రాదు. ఎక్స్పెక్టేషన్ నీ నుంచి వెళ్ళిపోతే కోపం రాదు. కోరిక యొక్క మూలం తెలిస్తే కోపం రాదు. సో రకరకాల కారణాల వల్ల కోపం వస్తుంది, రకరకాల విషయాలు అంతర్ధానం అవ్వడం వల్ల కోపం పోతుంది. ఇది మనకు తెలిసిందే. ఆచరిస్తే ఇంకా బాగా తెలుస్తుంది. సో ఈ వచ్చిన వ్యక్తి యోగానందతో అన్నాడు, అయ్యా మీరు ఇచ్చిన సలహా నాకు పనిచేయలేదని. అప్పుడు యోగానంద యాజ్ ఏ గురువుగా మీరు క్రియాయోగాన్ని అనుసరించి ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో మీ యొక్క మెదడులోకి ఒక కాంతి ప్రసరిస్తుంది, తద్వారా మీ హృదయంలో ఉన్న కోపమంతా వెళ్ళిపోయి ఒక అంతులేని శాంతి మీ జీవితంలోకి వస్తున్నట్లు భావించండి. ఈ అభ్యాసం వల్ల మీలో కోపతాపాలన్నీ పోతాయి అని చెప్పాట. చెప్పిన తర్వాత కొంతకాలానికి అతను వచ్చాడు. నిజంగానే నాలో కోపం అంతా పోయిందండి, నాలో కోపం పోయింది, ఎవరి మీద నాకు కోపం వస్తుందో వాళ్ళ మీద కోపం పోయింది, ఏ కారణం వల్ల కోపం వస్తుందో ఆ కారణం మీద కోపం కూడా పోయింది. సో సమగ్రంగా దాన్ని దర్శించగలిగానని చెప్పాడు. సో అతను మళ్ళీ చెప్పాడంటే, ఇప్పటి వరకు నేను ఎవరెవరినైతే నేను కోపడ్డానో అట్లాగే ఎవరెవరి వల్ల నేను కోపానికి గురయ్యానో అందరినీ క్షమిస్తున్నాను, నా హృదయంలో ప్రేమకు తప్ప దేనికి తావలేదని. ఇది వెళ్ళిపోయిన తర్వాత యోగానంద చిన్న ప్రయోగం చేశాడంట. ఈ వ్యక్తి చెప్తున్నది నిజమా కాదా తెలుసుకోవాలి కదా. అతను వచ్చిపోయే దారిలో కొందరు మనుషుల్ని పెట్టి అతనికి కావాలని కోపం వచ్చే విధంగా ప్రవర్తించే ఒక ఏర్పాటు చేశాడు. కానీ ఆశ్చర్యం, అతను ఏనాడు తనను ఎవరు ఏమన్నా కూడా ప్రశాంతంగా ఉన్నాడే కానీ కోప్పడలేదు, వాళ్ళని నిందించలేదు, వాళ్ళని దూషించలేదు, వాళ్ళని ద్వేషించలేదు. అంటే సమూల పరివర్తన జరిగితే ఓన్లీ ఆశ్రమంలోనే కాదు, నువ్వు ఎక్కడున్నా, దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా, ఎవరింట్లో ఉన్నా, ఎట్లాంటి వ్యక్తుల సమక్షంలో ఉన్నా కూడా నీ ప్రశాంతత చెక్కు చెదరడం అనేది ఒక వాస్తవం. ఇది నా స్వీయ అనుభవంగా చెప్తున్నా. సో పరమహంస యోగానంద రచనల్లోని కొన్ని అంశాలని సరదాగా చదువుతాను. సో కోపం గురించి ఆయన చెప్పిన విషయాలు బాగున్నాయి. ఒక మాట అన్నాడు, నాకు బాగా నచ్చింది. కోపం అనేది ఒక జలుబు లాంటి జబ్బు అని తెలుసుకొని దాన్ని తేలిగ్గా తీసుకోండి అన్నాడు. అట్లాగే ఇంకో సలహా ఇచ్చాడు, ఒకవేళ భావోద్వేగాలు ఎక్కువగా ఉంటే చల్లని స్నానం చేయండి, అంటే కాంట్రాస్ట్ టెంపరేచర్ బాడీకి ఇవ్వండి. ఆ తర్వాత నుదుటి మీద కానీ, కణతల మీద కానీ, చెవులపై కానీ ఒక చల్లని మంచు ముక్క నుంచండి అని చెప్పాడు. సో ఇది డైవర్షన్, అంటే కోపాన్ని పక్కదో పట్టించడానికి. ఒకవేళ మీరు దాన్ని సమూలంగా తీసివేయలేకపోతే ఒక ట్యాబ్లెట్ వేసుకున్నట్టు కోపానికి విరుగుడు ఏదైనా చూడండి అన్నాడు. సో మనిషికున్న మనశ్శాంతిని, తను సాధించిన విజయాల్ని, తను తెలుసుకున్న ఎన్నెన్నో విషయాల్ని, అనుభవాల్ని, ఇవన్నిటినీ కోపం ఒక క్షణంలో డెస్ట్రాయ్ చేస్తుంది. సో తనకున్న ప్రశాంతతని నాశనం చేసుకోవడానికి అది హేతు అవుతుంది.
సో తను అనుకున్నది ఎప్పుడైతే జరగలేదో అప్పుడు కోపం వచ్చే అవకాశం కనిపిస్తున్నది. ఒకవేళ ఇతరుల నుంచి ఏమీ ఆశించని మనస్సు నీకుంటే నీ కోపం వచ్చే అవకాశమే లేదు. కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి, ఇది నిజంగా నిజం. When you don't expect anything from anybody, కోపం ఎట్లా వస్తుంది అసలు? సో కోపం యొక్క మూలం నీ డిజైర్లో అయినా ఉంది, లేదా ఎక్స్పెక్టేషన్లో అయినా కూడా ఉంది. సో దానికి మన ప్రాచీనులు, మన సాంప్రదాయవాదులు అనుసరించిన ఒక గొప్ప మార్గం ఏమిటంటే అన్నిటినీ భగవంతుని చేతిలో పెట్టడం. అట్లా కాకుండా ఏ సాంప్రదాయం బారిన పడకుండా, లేకపోతే ఒక పద్ధతిని అనుసరించకుండా, ఒక దేవతామూర్తిని నువ్వు అడ్డు పెట్టుకోకుండా, ఒకవేళ నువ్వు కోపాన్ని గనక నీ జీవితం నుంచి తీసివేయాలనుకుంటే సమూలంగా కోరిక ఒరిజినేట్ అయ్యే మూలాన్ని నువ్వు చూడవలసిందే. ఏ ఆలోచన కోరికగా మారుతుందో దాన్ని చూసి అది ఎస్టాబ్లిష్ కాకుండా ఒక చెట్టుగా మారకముందే దాన్ని తీసివేస్తే తప్ప నీకు ఒక పరిష్కారం ఉండదనేది ఒక ఆచరణాత్మకంగా తెలుస్తున్న విషయం. సో పరమహంస యోగానంద అంటాడు, ఏ ఉద్దేశం కొరకు కోపం ప్రేరేపించబడిందో దాన్ని కోపం ఓడిస్తుంది. కోపానికి కోపం విరుగుడు కాదు. సో బలమైన కోపం మరొకరికి తన బలహీనమైన కోపాన్ని అణిచివేయడానికి కారణం కావచ్చు, కానీ అది బలహీనమైన కోపాన్ని ఎప్పటికీ చంపదు. సో ఇప్పుడు మనం రాయలసీమలో చూసే అంశాలు అవే. ఒక వ్యక్తి ఒక దశాబ్దంలో ఒక కుటుంబం మీద, ఒకానొక సమాజం మీద ఆధిపత్యం చేయవచ్చు. అప్పుడు మిగతా సమాజం అంతా అణిగి ఉండవచ్చు. కానీ అందులో ఎవరో ఒకరు ఆ కోపాన్ని క్యారీ చేసి వాడు బలంగా తయారై తిరిగి దాడి చేస్తాడు. ఇక అదొక పరంపర, అదొక శృంఖల, ఎప్పటికి ఎండ్ కాదు. రాయలసీమలో మనకు చాలా కథలు తెలుసు. ఇప్పుడు ఆ కల్చర్ పోయిందనుకోండి. జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్ పగలు ప్రతీకారాలు ఉండేవి. సో పరమహంస యోగానంద అంటాడు, ఈ సమస్త విశ్వాన్ని, ఆ విశ్వంలో జరిగే ప్రతి పనిని చేసే శక్తి మరొకటి ఉంది. ఒకవేళ దాన్ని విశ్వసిస్తే నీలో ఏ కోపము, ద్వేషము, చిరాకు ఇట్లాంటివి ఏమి ఉండవు. Because నువ్వు నిమిత్త మాత్రుడివి అని తెలుస్తుంది. ఈవెన్ భగవద్గీత సారం కూడా అది. So the question remains the same. అసలు కోపం ఎట్లా ఒరిజినేట్ అవుతుంది? ఇప్పుడు నేను కనుక్కున్న ఒక పద్ధతి ఉంది. కోపం రాని అది సమూలంగా తీసివేయడం కూడా కరెక్ట్ కాదు. కానీ వచ్చిన కోపం ద్వేషం అంటుకోకుండా ఉండాలి. రెండవది, ఆ వచ్చిన కోపం వ్యక్తపరచడానికి భాషను సరిగ్గా వాడుకోగలగాలి. విచక్షణతో కూడిన కోపం అనేది చాలా బాగుంటుంది. ఇది నేను ఆచరిస్తున్నది. కోపం మంచిది. Even Osho used to say that మనుషులు మర్చిపోయారు అందంగా కొట్లాడే ఒక కళని అన్నాడు ఆయన. మన కొట్లాట అనగానే దుర్భాషలు వస్తాయి, బూతులు వస్తాయి, తర్వాత ఊగిపోతారు, అటు ఇటు పిడికిళ్ళు బిగిస్తారు, చేతిలో ఉన్న వస్తువులు విసిరేస్తారు. వీటి వల్ల నువ్వు చెప్పాలనుకున్న విషయం కన్వే కావడం లేదు. ప్రశాంత స్థితిలో నువ్వు కోపాన్ని ప్రదర్శించే ఒక కళ ఉన్నది, కానీ ఎదుటి వ్యక్తికి అర్థం కాకపోవచ్చు. But you can do that, you can practice. So ఆధ్యాత్మికతకి కోపానికి ఇప్పుడు చాలామందికి అనుమానం రావచ్చు, ఒక ధర్మగురువుకు లేకపోతే ఒక జ్ఞానోదయం పొందిన వ్యక్తి కోపం వస్తుందంటే నేను అంటాను, నిజంగా జ్ఞానోదయం పొందితే కోపం ఖచ్చితంగా వస్తుంది. కానీ ఆ కోపంలో విచక్షణ ఉంటుంది. ఏ విషయం గురించి కోపడుతున్నావో ఆ విషయాన్ని వ్యక్తపరిచి ఆ జీవితంలో మళ్ళీ ఆ కోపానికి సంబంధించిన మూలాలు నీలో కానీ ఎదుటి వ్యక్తిలో కానీ లేకుండా పెరికి అవతల పాడేస్తారనమాట. అట్లాంటి డైమెన్షన్స్ ఉన్నాయి. ఒకవేళ అట్లా కనుక కోపడితే ఎదుటి వ్యక్తి గాయపడే అవకాశం లేదు. కానీ నీ హృదయంలో ద్వేషం ఉంచుకొని నువ్వు కనుక కోపడితే ఖచ్చితంగా ఎదుటి వ్యక్తికి గాయమై తీరుతుంది. నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని బహుమానాలు ఇచ్చినా, ఆ తర్వాత అతను ఎంత మెచ్చుకున్నా, ఎంత ప్యాంపర్ చేసినా ఆ గాయం ఎప్పటికీ మానకపోవచ్చు. So we have to beware of our emotions. ఆ ఎమోషన్స్కి ఏ మరకలు అంటుకోకుండా ఒక స్వచ్ఛమైన ఎమోషన్ చాలా బాగుంది. ప్రేమ కావచ్చు, లేకపోతే వ్యక్తపరిచినప్పుడు కోపం కావచ్చు, లేకపోతే అప్రిసియేషన్ కావచ్చు. Make sure your verbatim is good. లేదా రమణ మహర్షి లాగా మౌనాన్వితమైన కోపం చాలా బాగుంటుంది. నీ కోపం వచ్చింది అండ్ you are silent. కానీ ఎప్పుడు మళ్ళీ జీవితంలో ఆ విషయాన్ని నువ్వు ప్రస్తావించడం లేదు. ఎవరి మీద కోపడ్డావో ఆ వ్యక్తిని దూరం చేయడం లేదు. The book of love అని ఒక పుస్తకం చదువుతున్నప్పుడు నీమ్ కరోలి బాబా ఒక మాట చెప్తాడు అందులో. అది నేను మొదటిసారి చదివినప్పుడు చాలా ఆలోచించాను. నన్ను ఆలోచింపజేసిన ఒక సింపుల్ స్టేట్మెంట్ అది. ఇప్పుడు ఆ స్టేట్మెంట్ నేను చెప్తాను, మీరు ఆలోచించండి. ఒక వ్యక్తిపై కోపం వచ్చింది, ఒక వ్యక్తి ప్రవర్తన మీకు నచ్చలేదు, అతనితో జీవితకాలం మాట్లాడకుండా ఉండండి. అతనికి మీరు ఏ సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం లేదు. అతను రోడ్డు మీద కనిపిస్తే హాయ్ హలో కూడా చెప్పకండి. కానీ ఏదేమైనా ఆ మనిషిని మీ హృదయంలో నుంచి మాత్రం పెరికివేయకండి అన్నాడు ఆయన. Don't eradicate a person from your heart.
సో కోపం ఆ స్థాయికి చేరకూడదు. ఒక వ్యక్తితో మాట్లాడొద్దు, పర్వాలేదు. ఒక వ్యక్తితో ఉన్న సంబంధాలన్నీ తెంచివేసుకుందాం, పర్వాలేదు. కానీ ఆ వ్యక్తిని పరోక్షంగా ద్వేషించడం చేయకూడదు. ఆ వ్యక్తిని తలుచుకున్నప్పుడు నీ హృదయంలో ఎలాంటి నెగిటివ్ వైబ్ రాకూడదు. ఇది జీవితానికి అత్యంత ప్రామాణికమైన అనుభవం. సమస్య అంతా ఎక్కడ ఉంది? ఇది వెరీ సటల్ కదా, కంటికి కనిపించదు కదా, దీన్ని ప్రూవ్ చేయలేం. సో అవసరానికి కోపం ఒక 2 సెకండ్లు 3 సెకండ్లు చెప్పావు, ఆ తర్వాత మళ్ళీ నువ్వు ప్రశాంత స్థితికి వచ్చావు. మళ్ళీ జీవితంలో ఆ ప్రస్తావన తీసుకురాకపోతే నీ కోపం చాలా అందమైంది. ఆ అందమైన కోపం నిజంగా చాలా అందంగా ఉంటుంది. ఎవరైతే నీ కోపానికి గురయ్యారో వాళ్ళలో కాస్త మేలుకొల్పు కూడా కలుగుతుంది, because you are not repeating it. చాలామంది చేసే పిచ్చి పని ఏమిటి? కోపం వచ్చినప్పుడు కోపం ఏ విషయం గురించి వచ్చిందో ఆ విషయంతో చెప్పడంతో పాటు ద్వేషంతో ఊగిపోతూ బూతులు మాట్లాడుతూ దుర్భాషలాడుతూ, దాంతోపాటు ఇంతకుముందు గతంలో జరిగిన రకరకాల సంఘటనల్ని తీసుకొచ్చి కుప్పగా పోస్తారు. దాంతో ఆ సమస్య సాల్వ్ కాకడం పోక ఇంకాస్త జటిలమవుతుంది. ఇది చేయడానికి వీల్లేదు. సో పరమహంస యోగానంద అని చెప్తున్నాడు, దాదాపు 2 రకాల వ్యక్తులు ఉంటారు ప్రపంచంలో. తప్పుల గురించి నిరంతరం విలపించేవారు కొందరు, మరియు జీవిత కష్టాలను చిరునవ్వుతో మరియు సానుకూల ఆలోచనలతో ఎదుర్కొనేవారు మరికొందరు. ప్రతి విషయాన్ని అంత ముఖ్యంగా ఎందుకు తీసుకుంటారు? ప్రతి ఒక్కరూ మరింత సానుకూలంగా, మరింత సామరస్యంగా ఉంటే ఈ ప్రపంచం ఎంత బాగుంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది. నిజమే కదా. సో నువ్వు కోపం ప్రదర్శిస్తే మర్చిపోవద్దు, సామరస్యత దెబ్బతినకుండా చూసే బాధ్యత నీదే. చాలామంది చేసే పిచ్చి పని ఏమిటంటే they destroy harmony. దానివల్ల చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు చాలా కుటుంబాల్లో అందరూ కలిసే ఉంటారు, కానీ ఏ సామరస్యం ఉండదు. నలుగురు ఐదుగురు ఉంటే నలుగురు ఐదుగురు డిఫరెంట్ డిఫరెంట్ ఐలాండ్స్లో ఉంటారు. వాళ్ళ మానసిక ప్రపంచాల్లో ఏ సారూప్యత ఉండదు, ఏ కామనాలిటీ ఉండదు, అందరూ కలిసి అంగీకరించే ఏ అంశం ఉండదు, అందరూ కలిసి చూసే ఏ సినిమా ఉండదు. ఆధునాతన మానవుడు ఉండాల్సిన పద్ధతి కాదది. సో రకరకాల సాంప్రదాయాల్లో ఇట్లాంటి స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయని చెప్తున్నాడు యోగానంద. సో ఎవరిపైన అయినా ద్వేషం కానీ కోపం కానీ ఎందుకు? మీ శత్రువులను ప్రేమించండి.
కోపం యొక్క వేడిలో ఎందుకు ఉడికిస్తారు? మీరు కోపంగా ఉంటే వెంటనే దాన్ని అధిగమించండి. కాసేపు నడవండి, లేదా 10-15 వరకు లెక్కించండి, లేదా మీ మనసుని ఆహ్లాదకర వాటి వైపు మళ్లించండి. ప్రతీకారం తీర్చుకోవాలనే కోరికను వదిలిపెట్టండి. మీరు కోపంగా ఉన్నప్పుడు మీ మెదడు వేడెక్కుతుంది, మీ గుండెకు కవాటం సమస్య కలుగుతుంది, మీ శరీరం మొత్తం నిర్వీర్యమవుతుంది. శాంతి మరియు మంచితనాన్ని వెదజల్లండి, ఎందుకంటే అది మీలో ఉన్న దేవుడి స్వరూపం, మీ నిజమైన స్వభావం. అప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ భంగపరచలేరు. ఇంకా ఒకటి చెప్పాడు ఆయన, కొన్ని అలవాట్ల ద్వారా, కొన్ని చేష్టల ద్వారా కోపాన్ని ఎట్లా తీసేయచ్చు లేదా దాని యొక్క ప్రభావాన్ని తగ్గించవచ్చు. కోపం వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని observe your body mind complex, లేదా ఏదన్నా ఒక క్రియేటివ్ వర్క్ పెట్టుకొని నీకు కోపం కలిగినా అంతులేని ఆనందం కలిగినా వెళ్ళి ఆ పని చేయి ధ్యానపూర్వకంగా. సో మనిషి ఎప్పుడు ప్రశాంతంగా, సరళంగా, సహజంగా ఒక హార్మనీలో ఉండాలి. ఏ ఉద్విగ్నత మంచిది కాదు, అంతులేని ఆనందం మంచిది కాదు, అంతులేని బాధ మంచిది కాదు, అంతులేని కోపం మంచిది కాదు, అంతులేని నిరాశ మంచిది కాదు. Any extreme is not good. As Buddha said, middle way is good. So Paramahamsa Yogananda అంటాడు, మెడిటేట్. అట్లాగే భూమందిరంలో ఆజ్ఞచక్రంలో జస్ట్ ఫోకస్ చేసి నీ శ్వాసను నియంత్రించు, లేదా భవిష్యత్తులో నువ్వు సాధించాలనుకున్న పని వైపు నీ దృష్టి సారించు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇవన్నీ సలహాలు, ఇవన్నీ అందరికీ తెలుసు, ఇవన్నీ తాత్కాలిక ఉపశమనాలు ఇవ్వచ్చు. నిజానికి ఇంత అవగాహన ఉన్నవాడు అసలు ఫస్ట్ కోపం రాదు. ఒకవేళ కోపంగా వచ్చిన వాడు ఇవేవి వినడు. నేను చెప్పే విషయాలు దీనికి కాస్త భిన్నమైనవి. కోపం రాని, కానీ విచక్షణతో కూడిన కోపం అని కొత్త పేరు పెడుతున్నా. కోపం వచ్చినప్పుడు నీ భాషలో స్పష్టత, బూతులు లేకుండా, దుర్భాషలాడకుండా అరువు, బట్ మేక్ షూర్ అందులో బూతులు లేవు. తర్వాత స్పష్టంగా చూస్తూ మాట్లాడు, ప్రశాంతంగా చూస్తూ కోప్పడు. ఇది కూడా ఒక రకమైన ధ్యాన సాధన. ఇప్పుడు నువ్వు నియంత్రించట్లే, ఏ నియంత్రణ లేదు. You are openly arguing, argue చేయి. కానీ నీ ప్రయత్నం, నేను గమనించిన రెండు విషయాలు చెప్తున్నా. ఇద్దరు ఆర్గ్యూ చేస్తున్నారు, ఒకడు ఆర్గ్యూ చేస్తున్నాడు ఆ యొక్క గొడవను సద్దుమణిగించడానికి, ఇంకొకడు ఆర్గ్యూ చేస్తున్నాడు గొడవను ఫ్యూల్ అప్ చేయడానికి. సో నువ్వు ఎక్కడున్నావో తెలుసుకో.
నీ గొడవని సద్దుమణిగించేవాడు తను మాట్లాడే మాటల్లో ఒక నియంత్రణ ఉంటుంది, ఒక అందం ఉంటుంది. ఎక్కడ రెస్పెక్ట్ కోల్పోకుండా చర్చించే ఒక పద్ధతి ఉంది. ఎప్పుడైనా టెలివిజన్ డిబేట్స్లో చూడండి, they argue a lot, ఒకరి మీద ఒకరు అరుచుకుంటారు, కానీ ఎక్కడ బూతులు ఉండవే. సో మనిషికున్న టేకన్ ఫర్ గ్రాంటెడ్ అప్రోచ్ వల్ల ఈ దుర్భాషలన్నీ బయటకు వస్తాయి. నిజానికి సరదాగా ఉన్నప్పుడు దుర్భాషలు ఆడినా ఓకే, ఆల్రెడీ గొడవ అయింది, ఆల్రెడీ సామరస్యం దెబ్బతిన్నది, ఆల్రెడీ వాతావరణం వేడెక్కింది, అలాంటి టైంలో నువ్వు దుర్భాషలు ఆడితే that is not correct. So విచక్షణతో కూడిన కోపం చాలా సహాయం చేస్తుంది. రెండోది, అది ఎక్కువసేపు కొనసాగకుండా చూడాలి. నువ్వు అరిచావు, మ్యాక్సిమం ఒక 1 మినిట్లో నువ్వు చెప్పాలనుకున్నది కన్వే చేసి, నేను డిస్కస్ చేయాలనుకున్న అంశం ఇదే, ఇంతే చెప్పాలనుకున్నాను, చెప్తున్నప్పుడు నా వాయిస్ కాస్త రేజ్ అయింది, అలా చెప్తే మీకు అర్థమవుతుందని చెప్పాను, కానీ నాకు మీ పట్ల ఏ కోపం లేదు, ద్వేషం లేదని డిక్లేర్ చేయి. కానీ నెక్స్ట్ ఒకసారి మళ్ళీ ఇది రిపీట్ అయితే మాత్రం నేను ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అది కార్డియల్గానే, ఎవరి మీద కోపంతో కాదు, ఇలా ఉంటే నాకు ఇబ్బంది ఉంది, ఏ విధంగా చెప్తే సామరస్యం దెబ్బతిన్నదో, ఏ విధంగా చెప్తే ఒక మనిషికి వాడి మెదడులోకి నువ్వు చెప్పిన మాటలు ఎక్కుతాయో అట్లా చెప్పడం అనేది అందరూ సాధన చేయవలసిందే. ఒకవేళ నువ్వు కమ్యూనికేషన్లో ఉంటే అసలు కోపమే ఉండకూడదు అనుకుంటే there is a way. ఆలోచన యొక్క స్వరూప స్వభావాల్ని అది ఒరిజినేట్ అయ్యి కాస్త ఆగడం వల్ల ఏం జరుగుతుంది, కాలంలో ఎక్కువసేపు ఉంటే ఏం జరుగుతుంది, దానికి అది కోరికగా మారడానికి దోహదపడే అంశాలు ఏంటివి, ఆ కోరిక తీరడానికి మనిషి చేసే ప్రయత్నాలు ఏంటివి, ఒకవేళ తీరకపోతే మనిషి పొందే ఆశాభంగాలు ఏంటివి, దానికి సమాజం కానీ వ్యక్తులు కానీ సపోర్ట్ చేయకపోతే ఆ ద్వేషంగా ఎట్లా మారుతుంది, ఇట్లాంటి కంప్లీట్ ట్రీ ఆఫ్ థాట్ని కనుక మనిషి చూడగలిగితే one can get rid of complete anger. దాన్ని రూట్స్ నుంచి పెకిలి అవతల పడేయచ్చు. అప్పుడు కోపం నటించడం ఉంటుంది అంతే. సో అవసరానికి కోపం నటిస్తున్నావా, you are such a beautiful man. సమాజంలో ఉన్నందుకు నువ్వు సమాజంలో వ్యక్తులతో పనిచేయాలి కాబట్టి కోపాన్ని ఒక డివైస్గా వాడుకోవడమే తప్ప ఆ కోపంలో నువ్వు అంటుకుపోవద్దు, వేరే వాడిని అంటుకుపోకుండా చూడాలి. సో కోపాన్ని వదిలేయండి, లేదా విచక్షణతో కోప్పడండి, లేదా నిజంగా కోపం యొక్క మూలం తెలిస్తే కోపం నటించండి, లేదా ఎవరితో ఏ సంబంధం పెట్టుకోకుండా ఏకాంతంగా ఉండి అసలు జీవితంలో కోపడకండి. Be happy. రీసారసోయిస్.